హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు బబుల్ బాగా ఆకలి మీద ఉంది. ఫ్రూట్స్ తీసి పెట్టేదాకా ఆగనుంటుంది. మిగిలిన వీడియో మీరే చూసేసేయండి.
ఆగు బబుల్, నేను తీస్తాను, కొరకూడదు నువ్వు. తీస్తాను, ఆగు. ఇక్కడ ఉంచు. ఏమేం కావాలి నీకు? అరే రే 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 బాబా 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 బాబా, అరే నన్ను కొరకేస్తున్నావు నువ్వు ఫ్రూట్ అనుకోని. ఇదిగో ఇదేంటి చూడు, ఇదిగో ఇదిగో ఇదేంటి చూడు, కరేపాక. ఇది నీది కాదు, ఇది కూడా నీది కాదు, అది నీది కాదు మేడం, అది నీది కాదు, అయ్యో అది నీది కాదు. ఇదిగో ఎబ్బే, ఇదిగో నీకు మస్క్ మెలన్, ఇదిగో కట్ చేసిస్తాను నాకు. ఇదిగో సన్ మెలన్ నీకు. అరే బాబా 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 బాబా, ఇదిగో రెడ్ చిల్లీస్ కూడా నీకే, కొత్తిమీర కూడా నీకే, మిగిలినవన్నీ నావి. చూద్దాం తర్వాత చూద్దాం. ఇదిగో పచ్చిమిరపకాయలు కూడా నీకే. ఇంకేమేమి ఉన్నాయి? అది తింటావా? పచ్చిమిరపకాయలు తింటావా? బాబా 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 బాబా, అందుకే నీ ముందు ఓపెన్ చేయను నేను. అవి వద్దు, నువ్వు పేపర్ కవర్ తినేస్తున్నావు. అలిగావా? అలిగావా? సరే సర్లేరా. ఇదిగో నీకు రెడ్ చిల్లీ ఇస్తాను, ఇక్కడ కూర్చో. కడిగి వస్తాను, ఆగు, ఇక్కడ కూర్చో, అక్కడ కూర్చో, నీకు రెడ్ చిల్లీ తెస్తాను, కూర్చో. వెరీ గుడ్, ఇప్పుడు తిను.
అదండి ఈరోజు video. Like, share and subscribe.